అందరికీ మనపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం మిధున రాశి వారి గురించి ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. రాబోయే జూన్ 19, 20, 21 తేదీలలో మీ జీవితం ఒక మలుపు తిరగబోతోంది. మీరు నక్కతోక తొక్కినట్లే అదృష్టం మిమ్మల్ని వరించబోతోంది. ఆ యోగం ఎలా ఉండబోతుందో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యానికి లోనవుతారు. ఈ 3 రోజులు గ్రహాల సంచారం మీకు అత్యంత అనుకూలంగా మారబోతోంది. దీనివల్ల మీ ప్రతిభ, తెలివితేటలు రెట్టింపు అవుతాయి. ఈ వీడియోను ఎక్కడా ఆపకుండా చివరి వరకు శ్రద్ధగా చూడండి. అప్పుడే మీకు పట్టబోయే ఆ అదృష్టం యొక్క పూర్తి స్వరూపం అర్థమవుతుంది. ఈ అద్భుతమైన ప్రయాణంలోకి వెళ్లే ముందు మాదొక చిన్న విన్నపం. మీరు ఇప్పటి వరకు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కడం మర్చిపోకండి. దానివల్ల మేము పెట్టే ప్రతి వీడియో తక్షణమే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీ అందరి శుభం కోరుతూ కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని టైప్ చేసి మీ భక్తిని, సానుకూల దృక్పథాన్ని మాతో పంచుకోండి. ఇప్పుడు మనం మిధునరాశి వారి అద్భుతమైన వ్యక్తిత్వం గురించి, రాబోయే 3 రోజుల అదృష్టం గురించి వివరంగా తెలుసుకుందాం. మిధునరాశివారు పుట్టుకతోనే అదృష్టవంతులు మరియు ప్రత్యేకమైన వరం పొందినవారు. మిమ్మల్ని పాలించే గ్రహం బుధుడు. ఆయన జ్ఞానానికి, వాక్కుకు, తెలివితేటలకు అధిపతి. అందుకే మీలో సహజంగానే అపారమైన మేధో సంపత్తి, అద్భుతమైన కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఉంటాయి. మీరు మాట్లాడటం ప్రారంభిస్తే చుట్టూ ఉన్నవారు మంత్రముగ్ధులై వింటారు. మీ మాటలకు అంతటి ఆకర్షణ మరియు శక్తి ఉంటాయి. మీ మనసు ఎప్పుడూ ఒకే చోట ఆగదు. నిరంతరం కొత్త విషయాలను నేర్చుకోవాలనే తపనతో పరుగులు పెడుతూ ఉంటుంది. అందుకే మీకు ఎన్ని భాషలైనా చాలా తేలిగ్గా అబ్బుతాయి. కొత్త టెక్నాలజీని కూడా ఇట్టే పట్టేస్తారు. జ్యోతిష్య శాస్త్రంలో మిమ్మల్ని సాక్షాత్తు సరస్వతీదేవి అంశతో జన్మించిన వారని చెబుతారు. అందుకే మీరు ఎక్కడ ఉంటే అక్కడ జ్ఞానానికి సంబంధించిన చర్చలు, ఆరోగ్యకరమైన వాతావరణం నెలకొంటాయి. మీ వ్యక్తిత్వంలో కనిపించే చురుకుదనం, యవ్వనపు ఉత్సాహం అందరినీ ఇట్టే ఆకట్టుకుంటుంది. మీ వయసు ఎంతైనా సరే మీ మనసు, మీ ప్రవర్తన ఎప్పుడూ యవ్వనంగానే ఉంటాయి. మీలో ఉన్న గొప్ప గుణం పరిస్థితులకు తగ్గట్టుగా మారగలగడం, ఏ కొత్త వాతావరణంలోనైనా సులభంగా ఇమిడిపోగలగడం. ఈ ఫ్లెక్సిబిలిటీ మరియు అడాప్టబిలిటీ చూసి అందరూ మిమ్మల్ని అభిమానించకుండా ఉండలేరు. మీకున్న అపారమైన బుద్ధికుశలత వల్ల ఎంతటి క్లిష్టమైన సమస్యకైనా మీరు చాలా తేలికగా, సృజనాత్మకంగా పరిష్కారం కనుగొనగలరు. కుటుంబంలో మీరు ఒక ఎనర్జీ బూస్టర్ లాంటివారు. మీ చుట్టూ ఎప్పుడూ సానుకూల శక్తిని నింపుతారు. మీ చేతి రేఖలు కూడా మీరు రాయడం, మాట్లాడటం, విశ్లేషించడం వంటి కళలలో అపారమైన నైపుణ్యం కలిగి ఉంటారని సూచిస్తాయి.
మీరు ఏ రంగంలో అడుగుపెట్టినా, అది వ్యాపారం, జర్నలిజం, టీచింగ్, సేల్స్ లేదా మార్కెటింగ్ అయినా అందులో ఉన్నత శిఖరాలను అధిరోహించడం ఖాయం. మీతో స్నేహం చేసిన వారు నిజంగా చాలా లక్కీ. ఎందుకంటే మీరు కేవలం స్నేహితులే కాదు, ఒక గొప్ప మార్గదర్శి కూడా. మీ సలహాలు ఎంతో విలువైవని మీ స్నేహితులు ఎప్పుడూ చెబుతూ ఉంటారు. మీ జీవితంలో వైవిధ్యం, వినోదం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. అందుకే మీరు ఎప్పుడూ బోరవ్వరు. నిరంతరం కొత్త అనుభవాల కోసం, కొత్త ప్రదేశాల కోసం అన్వేషిస్తూ ఉంటారు. మీలోని ఈ జిజ్ఞాస, నేర్చుకోవాలనే తపన చూస్తే గొప్ప శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోతారు. మల్టీటాస్కింగ్లో మిమ్మల్ని మించిన వారు లేరు. ఒకే రోజులో 10 పనులు చేసినా మీరు అలిసిపోరు. మీ మాటల్లో తేనె వంటి మాధుర్యం ఉంటుంది. మీరు ఒక్కసారి మాట్లాడితే ఆ మాటలు ఎదుటివారి మనసులో ఎప్పటికీ నిలిచిపోతాయి. Communication technology, social media, networking వంటి ఆధునిక విషయాలలో మీరు ఎప్పుడూ ముందుంటారు. మీరు ఎవరి జీవితంలోకి ప్రవేశించినా వారికి ఒక కొత్త దిశను, సరికొత్త ఆలోచనా విధానాన్ని పరిచయం చేస్తారు.
ఇప్పుడు మనం అసలు విషయానికి వద్దాం. మిధున రాశి వారికి జూన్ 19, 20, 21 తేదీలలో గ్రహ సంచారం ఎలా ఉందో, ఏ ఏ అద్భుతాలు జరగబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూన్ 19వ తేదీ ఎలా ఉండబోతోందో చూద్దాం. ఈరోజు మీ కుటుంబంలో చాలా ఆహ్లాదకరమైన, శాంతియుతమైన వాతావరణం నెలకొని ఉంటుంది. మీ మాట తీరు, మీ చురుకైన వ్యక్తిత్వం ఇంట్లో అందరినీ ఆకట్టుకుంటాయి. కుటుంబ సభ్యులతో మీరు చాలా ఆప్యాయంగా మాట్లాడతారు. పాత మనస్పర్ధలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. మీ మాటలకు, మీ అభిప్రాయాలకు ఇంట్లో అందరూ అపూర్వమైన గౌరవమిస్తారు. మీ తల్లిదండ్రులతో ఆర్థికపరమైన విషయాలు లేదా భవిష్యత్ ప్రణాళికల గురించి ఒక ముఖ్యమైన చర్చ జరుగుతుంది. అది చాలా ఫలవంతంగా ఉంటుంది. ఇంటికి ఏదైనా కొత్త వస్తువు కొనాలని లేదా ఇంటిని అందంగా అలంకరించాలని మీకు అనిపిస్తుంది. కుటుంబ సభ్యులలో ఎవరైనా ఉద్యోగం లేదా చదువు నిమిత్తం దూర ప్రాంతాలకు వెళ్లే అవకాశం గురించి చర్చ రావచ్చు. సాయంత్రం వేళకు అనుకోకుండా బంధువులు ఇంటికి వచ్చే సూచనలు ఉన్నాయి. వారి రాకతో ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. మీరు మీ ఇంట్లోని చిన్నపిల్లలతో ఆడుతూ పాడుతూ చాలా మంచి సమయం గడుపుతారు. ఇది మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ఆరోగ్యం విషయానికి వస్తే ఈ రోజు సాధారణంగా బాగుంటుంది. కానీ కొద్దిపాటి జాగ్రత్త అవసరం. మీ చర్మంపై చిన్న చిన్న దద్దుర్లు, ఎలర్జీలు లేదా దురద వంటివి వచ్చే అవకాశం ఉంది. ఇంట్లో పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు లేదా వంట చేసేటప్పుడు చిన్న చిన్న గాయాలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కువసేపు స్క్రీన్ చూడటం వల్ల కళ్లకు కొద్దిగా ఇబ్బంది లేదా నీరు కారడం జరగవచ్చు. దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీతో పాటు అవసరమైన మందులు, ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకువెళ్లడం చాలా ముఖ్యం. పని ఒత్తిడి లేదా ఇతర ఆలోచనల వల్ల కొద్దిగా మానసిక ఒత్తిడి పెరిగి తలనొప్పి వచ్చే అవకాశం ఉంది. కాసేపు ధ్యానం చేయటం లేదా నచ్చిన సంగీతం వినడం వల్ల ఉపశమనం లభిస్తుంది.
ఉద్యోగస్తులకు ఆఫీసులో ఈ రోజు ఒక ప్రత్యేకమైన రోజుగా మిగిలిపోతుంది. మీరు చేసే పనికి, మీ ఆలోచనలకు ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. మీ బాస్ మీ పనితీరును గమనించి అందరి ముందు మిమ్మల్ని ప్రశంసించే అవకాశం ఉంది. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ కారణంగా ఒక క్లిష్టమైన మీటింగ్ విజయవంతమవుతుంది. మీకు ఒక కొత్త ప్రాజెక్ట్ లేదా కొత్త బాధ్యతలు అప్పగించవచ్చు. మీ కెరియర్కు సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే సమయం ఆసన్నమయ్యింది. దాని గురించి బాగా ఆలోచించి ముందడుగు వేయండి. మీ సహోద్యోగులతో మీకున్న బంధం మరింత బలపడుతుంది. వారు మీకు అన్ని విధాలా సహాయమందిస్తారు. ఉద్యోగరీత్యా దగ్గరి ప్రదేశానికి ప్రయాణం చేయవలసి రావచ్చు. ప్రమోషన్ లేదా జీతం పెరుగుదలకు సంబంధించిన శుభవార్త వింటారు. ఆర్థికంగా ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ మాటకారితంతో డబ్బు సంపాదించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ముఖ్యంగా కన్సల్టెన్సీ, మార్కెటింగ్, మీడియా రంగాలలో ఉన్నవారికి ఇది వర్తిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి ఆర్థిక సహాయం లేదా ఒక మంచి సలహా అందుతుంది. మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఊహించని విధంగా మంచి లాభాలు వస్తాయి. అయితే చేతిలో డబ్బు ఉండటంతో అనవసరమైన ఖర్చులు చెయ్యాలనే కోరిక కలుగుతుంది. ముఖ్యంగా ఆన్లైన్ షాపింగ్లో జాగ్రత్తగా ఉండండి. మీ మనసులో ఒక కొత్త వ్యాపార ఆలోచన మెరుస్తుంది. దానిని ఆచరణలో పెట్టడానికి ఇదే సరైన సమయం. మీ ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కూడా మీకు ఆర్థికంగా లాభం చేకూర్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ రోజు అద్భుతంగా ఉంటుంది. మీ వ్యాపారానికి కొత్త కస్టమర్లు వెల్లువెత్తుతారు. మీ వాక్చాతుర్యంతో క్లిష్టమైన డీల్స్ను కూడా చాలా సులభంగా పూర్తి చేస్తారు. కమ్యూనికేషన్, రైటింగ్, టెక్నాలజీకి సంబంధించిన వ్యాపారాలు బాగా లాభసాటిగా నడుస్తాయి. కుటుంబ వ్యాపారంలో మీ కొత్త ఆలోచనల వల్ల మంచి లాభాలు వస్తాయి. పాత కస్టమర్లు మిమ్మల్ని వెతుక్కుంటూ మళ్లీ వస్తారు. ఇది మీ వ్యాపార ప్రతిష్టను పెంచుతుంది. వ్యాపార విస్తరణ కోసం వేరే నగరానికి లేదా ప్రాంతానికి వెళ్లాలనే ఆలోచన మీకు వస్తుంది. కొత్త మార్కెట్లలోకి ప్రవేశించటానికి అవకాశాలు వస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలలో మీ భాగస్వామితో సత్సంబంధాలు ఉంటాయి. కలిసికట్టుగా తీసుకున్న నిర్ణయాలు లాభాలను తెచ్చిపెడతాయి. విద్యార్థులకు ఈ రోజు చదువుపై ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. మీ మేధస్సు, గ్రహణశక్తికి మీ ఉపాధ్యాయులు, స్నేహితులు ఆశ్చర్యపోతారు. కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి విపరీతంగా పెరుగుతుంది. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపడతాయి. ముఖ్యంగా ఇంగ్లీష్ లేదా ఏదైనా కొత్త భాష నేర్చుకోవటానికి ఇది అనుకూలమైన సమయం. ఉపాధ్యాయులు మీపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారు. మీకు అవసరమైన మార్గదర్శకత అందిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం. మీరు చదివినవి బాగా గుర్తుంటాయి. స్నేహితులతో కలిసి గ్రూప్ స్టడీస్ చెయ్యాలని అనిపిస్తుంది. అది మీకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. వివాహిత జంటలకు ఈ రోజు చాలా అన్యోన్యంగా గడుస్తుంది.
మీ జీవిత భాగస్వామితో మీకున్న అవగాహన మరింత పెరుగుతుంది. ఇద్దరూ కలిసి భవిష్యత్ ప్రణాళికల గురించి, పిల్లల గురించి మాట్లాడుకుంటారు. మీ మాటలకు, సలహాలకు మీ భాగస్వామి ఎంతో విలువ ఇస్తారు. ఇద్దరూ కలిసి దగ్గరలోని పుణ్యక్షేత్రానికి లేదా విహారయాత్రకు వెళ్లాలని ప్లాన్ చేసుకుంటారు. ఇంటికి అవసరమైన కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. అయితే ఖర్చు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బడ్జెట్ దాటిపోయే అవకాశం ఉంది. మీ భాగస్వామి వారి కెరియర్లో ఒక మంచి అవకాశం అందుకుంటారు. దానికి మీ ప్రోత్సాహం ఎంతో అవసరం. ఇద్దరూ కలిసి ఒక కొత్త హాబీని ప్రారంభించాలని అనుకుంటారు. అది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు ఒక మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోతుంది. మీ ప్రియమైన వారితో మనసు విప్పి మాట్లాడుకుంటారు. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. ఇద్దరూ కలిసి సినిమాకు లేదా షాపింగ్కు వెళ్లే అవకాశం ఉంది. మీ వ్యక్తిత్వం, మీ మాట తీరు మీ భాగస్వామిని మరింతగా ఆకట్టుకుంటాయి. మీ మనసులో ఉన్న ప్రేమను వ్యక్తం చెయ్యటానికి ఇదే సరైన సమయం. ఎవరిని చూసినా ఈ రోజు మీ ప్రేమ ప్రయాణంలో మీరు కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టాలని అనిపించవచ్చు. కానీ ఆ ఆనందం ముందు అది చిన్న విషయమే. ఇద్దరూ కలిసి కొత్త ప్రదేశాలను అన్వేషించాలని, కొత్త అనుభూతులను పొందాలని అనుకుంటారు. మీ సంబంధం మరింత దృఢంగా మారుతుంది.
ఇప్పుడు మనం జూన్ 20వ తేదీ ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ఈ రోజు నిన్నటి కంటే మరింత అద్భుతంగా ఉండబోతోంది. కుటుంబంలో ఆనందం, సామరస్యం రెట్టింపవుతాయి. మీ వ్యక్తిత్వం ఒక సూర్యుడులా ప్రకాశిస్తుంది. మీ సలహాల కోసం కుటుంబ సభ్యులు ఎదురుచూస్తారు. తల్లిదండ్రులతో వారి ఆరోగ్యం గురించి, ఇంటి భవిష్యత్తు గురించి ముఖ్యమైన విషయాలు చర్చిస్తారు. మీ తోబుట్టువుల కెరీర్ లేదా చదువు విషయంలో మీరొక ముఖ్యమైన సలహా ఇస్తారు. ఇంటికి కొత్త టెక్నాలజీకి సంబంధించిన వస్తువులు, అంటే స్మార్ట్ టీవీ, కొత్త ఫోన్ వంటివి కొనుగోలు చేస్తారు. సాయంత్రం వేళ కుటుంబ సభ్యులందరితో కలిసి సరదాగా బయటకు వెళ్లే అవకాశం ఉంది. దూరపు బంధువుల నుంచి ఒక శుభవార్త అందుతుంది. అది అందరిలోనూ ఆనందాన్ని నింపుతుంది. ఆరోగ్యం నిన్నటికంటే మెరుగుపడుతుంది. కానీ ఇంకా కొద్దిపాటి జాగ్రత్త అవసరం. కళ్లకు వచ్చిన ఇబ్బంది తగ్గుముఖం పడుతుంది. అయితే చర్మ సంబంధిత సమస్యలు ఇంకా కొద్దిగా కొనసాగవచ్చు. సరైన జాగ్రత్తలు తీసుకోండి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీ హెల్త్ ఇన్సూరెన్స్ పత్రాలు, అవసరమైన మందులు మర్చిపోవద్దు. మానసిక ఒత్తిడి చాలా వరకు తగ్గుతుంది. మీకు వ్యాయామం చెయ్యాలని, మీ శరీరాన్ని ఫిట్టుగా ఉంచుకోవాలని బలమైన కోరిక కలుగుతుంది. మీ ఆహారపు అలవాట్లలో కొన్ని ఆరోగ్యకరమైన మార్పులు చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. పండ్లు, కూరగాయలు ఎక్కువగా తీసుకోవడం వల్ల మంచి శక్తి లభిస్తుంది.
ఉద్యోగస్తులకు ఆఫీసులో మరింత కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. మీ కమ్యూనికేషన్ స్కిల్స్, ప్రెజెంటేషన్ సామర్థ్యాలు అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. ఒక కొత్త ప్రాజెక్ట్లో మీకు నాయకత్వ బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. మీ కెరీర్ను మలుపు తిప్పే ఒక సువర్ణావకాశం మీ తలుపు తట్టబోతోంది. దానిని అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. సహోద్యోగులతో కలిసి చేసే టీం వర్క్ అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీ బాస్ మీ మీద పూర్తి నమ్మకం ఉంచి మీకు మరిన్ని స్వేచ్ఛను, బాధ్యతలను ఇస్తారు. పని మీద వేరే ఊరికి ప్రయాణం చెయ్యాల్సి రావచ్చు. అది మీకు కొత్త అనుభవాలని ఇస్తుంది. జీతం పెరుగుదల లేదా కోరుకున్న చోటికి బదిలీ జరిగే సూచనలు బలంగా ఉన్నాయి. ఆర్థికంగా ఈ రోజు మరింత శుభప్రదంగా ఉంటుంది. మీ తెలివితేటలను ఉపయోగించి డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలు కనిపెడతారు. కుటుంబం నుంచి మీకు అవసరమైన ఆర్థిక మద్దతు పూర్తిగా లభిస్తుంది. పాత పెట్టుబడుల నుంచి ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. మీకు ఒక కొత్త ఆదాయ మార్గం ఏర్పడే అవకాశం ఉంది. అయితే ప్రయాణాల వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీకున్న జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోవడం ద్వారా, అంటే ట్యూషన్లు చెప్పడం లేదా కన్సల్టింగ్ చెయ్యడం ద్వారా కూడా ఆదాయం సంపాదించవచ్చు. అనవసర ఖర్చులను తగ్గించుకుంటే ఆర్థికంగా మరింత బలోపేతమవుతారు. వ్యాపారస్తులకు ఈ రోజు ఒక అద్భుతమైన రోజుగా చెప్పవచ్చు. కొత్త క్లయింట్లు, పెద్ద ఆర్డర్లు మీ వ్యాపారాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయి. మీ మార్కెటింగ్ వ్యూహాలు అద్భుతంగా పనిచేసి పోటీదారులను వెనక్కి నడతాయి. కమ్యూనికేషన్, మీడియా, విద్య, టెక్నాలజీకి సంబంధించిన వ్యాపారాల వారికి భారీ లాభాలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబ వ్యాపారంలో మీరు ప్రవేశపెట్టిన కొత్త ఆలోచనలు సత్ఫలితాలను ఇస్తాయి. పాత వ్యాపార భాగస్వాములతో మళ్లీ చేతులు కలిపి కొత్త ప్రాజెక్టులు ప్రారంభిస్తారు. మీ వ్యాపారాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లాలనే ఆలోచన మీకు వస్తోంది. ఆన్లైన్ వేదికగా మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ఇదే సరైన సమయం. దూరపు ప్రయాణాలు, ఆనందమైన అనుభూతులు. విద్యార్థులకు చదువులో మరింత మెరుగైన ఫలితాలు వస్తాయి. మీ మేధస్సు, మీ సమాధానాలు చెప్పే తీరుకు ఉపాధ్యాయులు, తోటి విద్యార్థులు మిమ్మల్ని ప్రశంసలతో ముంచెత్తుతారు. కొత్త కోర్సులు చెయ్యాలని, మీ నైపుణ్యాలను పెంచుకోవాలని అనిపిస్తుంది. ఇంగ్లీష్ మాట్లాడటంలో, రాయడంలో మీ ప్రావీణ్యం పెరుగుతుంది. గ్రూప్ డిస్కషన్లలో, డిబేట్లలో మీ ప్రదర్శన అద్భుతంగా ఉంటుంది. ఆన్లైన్లో కొత్త కోర్సులు నేర్చుకోవాలని అనిపిస్తుంది. అది మీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు మంచి ఫలితాలను సాధిస్తారు. విజ్ఞాన యాత్రకు వెళ్లే అవకాశం కూడా ఉంది. వివాహిత జంటల మధ్య బంధం మరింత బలపడుతుంది. ఇద్దరూ కలిసి భవిష్యత్తు ప్రణాళికల గురించి, ఆర్థిక పెట్టుబడుల గురించి లోతుగా చర్చిస్తారు. మీ భాగస్వామి వారి కెరీర్లో మంచి పురోగతి సాధిస్తారు. అది మీకు ఎంతో గర్వకారణంగా ఉంటుంది. కలిసి కొత్త ప్రదేశాలకు వెళ్లాలని, కొత్త అనుభూతులను పొందాలని ప్లాన్ చేసుకుంటారు.
ఇంటికి కొత్త ఎలక్ట్రానిక్ వస్తువులు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ తెలివితేటలు, మీ ముందు చూపు మీ భాగస్వామిని ఎంతగానో ఆకట్టుకుంటాయి. ఇద్దరూ కలిసి ఒక కొత్త వ్యాపారం లేదా హాబీని ప్రారంభించాలని ఆలోచన చేస్తారు. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు మరింత మధురమైన క్షణాలు దొరుకుతాయి. మీ తెలివితేటలు, మీ చమత్కారమైన సంభాషణకు మీ భాగస్వామి పూర్తిగా ఫిదా అయిపోతారు. ఇద్దరూ కలిసి భవిష్యత్తు గురించి, మీ సంబంధం గురించి సీరియస్గా మాట్లాడుకుంటారు. మీ మనసులో దాచుకున్న భావాలన్నింటినీ ఎలాంటి భయం లేకుండా వ్యక్తం చేస్తారు. ఇద్దరూ కలిసి షాపింగ్, సినిమా లేదా ఒక లాంగ్ డ్రైవ్కు వెళుతారు. మీ బంధం మునుపటి కంటే చాలా బలంగా, నమ్మకంగా మారుతుంది. మీ ప్రేమను తరువాతి స్థాయికి తీసుకెళ్లే ఆలోచన చేస్తారు.
చివరగా జూన్ 21వ తేదీ ఎలా ఉండబోతోందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 3 రోజులలో ఇదే అత్యంత శక్తివంతమైన మరియు అదృష్టకరమైన రోజు. కుటుంబంలో పూర్తి సామరస్యం, ఆనందం వెల్లివిరుస్తాయి. మీ నాయకత్వ లక్షణాలు కుటుంబంలో స్పష్టంగా కనిపిస్తాయి. క్లిష్టమైన విషయాలలో మీరే తుది నిర్ణయం తీసుకుంటారు. తల్లిదండ్రులతో కలిసి ఇంటి భవిష్యత్ ప్రణాళికలు, ఆస్తి విషయాల గురించి చర్చిస్తారు. మీ తోబుట్టువలకు లేదా పిల్లలకు కెరీర్ గైడెన్స్ ఇవ్వడంలో మీ పాత్ర చాలా కీలకమవుతుంది. ఇంటికి కొత్త ఫర్నిచర్ లేదా ఖరీదైన గ్యాడ్జెట్స్ కొనుగోలు చేస్తారు. సాయంత్రం వేళ కుటుంబంతో కలిసి ప్రశాంతంగా, రిలాక్స్గా గడుపుతారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. కానీ రోజంతా చురుకుగా ఉండటం వల్ల కొద్దిగా అలసటగా అనిపించవచ్చు. చర్మ సంబంధిత సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. అయితే కళ్లమీద ఒత్తిడి పడకుండా చూసుకోవాలి. యోగా లేదా ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత, శక్తి రెండూ లభిస్తాయి. మీ ఆహారంలో పౌష్టికాహారాన్ని ఎంచుకుంటారు. ఉద్యోగస్తులకు ఆఫీసులో నాయకత్వ అవకాశాలు వెల్లువెత్తుతాయి. మీ పని యొక్క నాణ్యతను, మీ నిబద్ధతను ఉన్నతాధికారులు గమనించి మిమ్మల్ని అభినందిస్తారు. ఒక కొత్త టీంకు నాయకత్వం వహించే అవకాశం రావచ్చు. మీ కెరియర్లో అత్యంత ముఖ్యమైన నిర్ణయం తీసుకునే సమయమిది. ధైర్యంగా ముందడుగు వెయ్యండి. సీనియర్ మేనేజ్మెంట్ మీపై పూర్తి విశ్వాసం ఉంచుతుంది. మీకు అదనపు బాధ్యతలు వస్తాయి, కానీ వాటిని మీరు సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా కోరుకున్న కంపెనీలో ఉద్యోగం వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఆర్థికంగా ఈ రోజు అత్యుత్తమమైన రోజు. మీ నైపుణ్యాల ద్వారా మంచి ఆదాయాన్ని సంపాదిస్తారు. కుటుంబం నుంచి పూర్తి ఆర్థిక మద్దతు లభిస్తుంది. పాత పెట్టుబడుల నుండి అద్భుతమైన లాభాలు వస్తాయి. కొత్త ఆదాయ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అయితే ప్రయాణాలు మరియు విద్యపై ఖర్చులు పెరగవచ్చు. వ్యాపారస్తులకు ఇది ఒక స్వర్ణయుగం లాంటి రోజు. కొత్త మార్కెట్ విభాగాలలోకి ప్రవేశించడానికి ఇదే సరైన సమయం. మీ వ్యాపార వ్యూహాల వల్ల పోటీదారులను సులభంగా అధిగమిస్తారు. కస్టమర్లతో మీ సంబంధాలు బలపడతాయి. పాత క్లయింట్స్తో దీర్ఘకాలిక ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది.
విద్యార్థులకు చదువులో అత్యుత్తమ ఫలితాలు వస్తాయి. మీ అకాడమిక్ ప్రతిభ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. కొత్త సబ్జెక్టులపై ఆసక్తి పెరుగుతుంది. విదేశీ భాషలు నేర్చుకోవాలని అనిపిస్తుంది. ఉన్నత చదువుల కోసం దరఖాస్తు చేసుకోవటానికి ఇది అనుకూలమైన సమయం. అంతర్జాతీయ స్కాలర్షిప్ వచ్చే అవకాశం కూడా ఉంది. వివాహిత జంటల మధ్య సంపూర్ణ అవగాహన ఉంటుంది. ఇద్దరూ కలిసి భవిష్యత్ పెట్టుబడుల గురించి ప్లాన్ చేసుకుంటారు. కలిసి ఒక విలాసవంతమైన వెకేషన్కు ప్లాన్ చేసుకుంటారు. మీ బంధం ఆదర్శప్రాయంగా మారుతుంది. ప్రేమ జీవితంలో అత్యంత అందమైన క్షణాలు ఉంటాయి. మీ వ్యక్తిత్వం, మీ విజన్ మీ భాగస్వామిని పూర్తిగా గెలుచుకుంటాయి. మీ సంబంధాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లటానికి ఇది సరైన సమయం. నిశ్చితార్థం లేదా వివాహానికి సంబంధించిన చర్చలు జరిగే బలమైన అవకాశం ఉంది.
ఈ శుభ ఫలితాలను మరింత పెంచుకోవడానికి, ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలు పాటించడం మంచిది. ప్రతి బుధవారం శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని పూజించండి. పసుపు రంగు వస్త్రాలు ధరించి విష్ణు సహస్రనామం పఠించడం లేదా ఓం నమో నారాయణాయ మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల మీ బుద్ధి, వాక్కు బలపడతాయి. ప్రతి గురువారం బృహస్పతిని పూజించి ఓం బ్రం బృహస్పతయే నమః మంత్రాన్ని జపించండి. ప్రతిరోజూ గాయత్రీ మంత్రాన్ని 21 సార్లు జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆకుపచ్చరంగు దుస్తులు ఎక్కువగా ధరించండి. బుధవారం రోజున పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా పెన్నులు దానం చేయండి. ఇలా చెయ్యడం వల్ల మీ జీవితంలో సర్వశుభాలు కలుగుతాయి. చూశారు కదండి, మిధున రాశివారికి రాబోయే 3 రోజులు ఎంత అద్భుతంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మా తదుపరి వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.